నిమ్మకాయ పులిహోర కోసం ముందుగా పల్లీలు, ఎండుమిరపకాయలు, పుట్నాల పప్పు, ఆనియన్, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, అలాగే కరివేపాకు తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బౌల్ పెట్టుకున్నాక, బౌల్ బాగా హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయ్యాక నేను ఇందులోకి కొంచెంగా ఆవాలు యాడ్ చేసుకున్నాను. ఆవాలు అండ్ జీలకర్ర యాడ్ చేసుకొని అవి బాగా వేగాక అందులోకి కొంచెంగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి అనేది కొంచెం వేగాక అందులోకి కొంచెంగా పుట్నాల పప్పుని అండ్ పల్లీలని యాడ్ చేసుకున్నాను. పోపు అనేది బాగా వేగాలి. మరి ముఖ్యంగా పచ్చిమిర్చి, పల్లీలను బాగా వేయించుకోవాలి, అప్పుడే క్రంచీ టేస్ట్ వస్తుంది. ఇందులోకి నేను కొద్దిగా ఆనియన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ వేసాక ఎండుమిర్చిని కూడా నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒకసారి బాగా కలిపి 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పోపు అంతా కలిసేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకే కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకున్నాను. పోపు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫుల్గా వేయించుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా ఇందులోకి రైస్ యాడ్ చేసుకుంటున్నాను. అప్పటికప్పుడు చేసుకునే ఈ నిమ్మకాయ పులిహోరలోకి పోపు ఎంత బాగా కాలితే అంత బాగా టేస్ట్ వస్తుంది. నేను లాస్ట్లో చివరగా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ అనేది ఎప్పుడు మనం రైస్లో మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఐదర్ ముందు రైస్లో యాడ్ చేసుకొని తర్వాత పోపులో కలుపుకోవాలి, లేదా రైస్ని పోపులో కలుపుకున్నాక సాల్ట్ని మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత మీకు రుచికి సరిపడినంత నిమ్మరసం వేసుకొని నేను 1 టేబుల్ స్పూన్ లెమన్ యాడ్ చేసుకున్నాను. లెమన్ జ్యూస్ అనేది నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. చివరిలో కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. ఎంతో టేస్టీ అయిన నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.